అందరికీ నమస్కారం. దివాకర్ అండ్ భువనేశ్వరి గార్ల షష్టి పూర్తికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. అండ్ మరీ ముఖ్యంగా మనందరికీ ఎంతో ఇష్టమైన మా నట కిరీటి rajendra prasad గారు, నమస్కారం sir. Hearty hearty welcome to you sir. Archana ma'am ఎక్కడ? ఇవాళ నాకు తెలిసి తెలుగు ప్రేక్షకులందరికీ ఒక బ్యూటిఫుల్ ఫీలింగ్, ఒక నాస్టాల్జియా ఫీలింగ్ని తీసుకొచ్చే మూమెంట్ అని చెప్పాలి ఇది. I think we all should thank Pavan Prabha గారు అండ్ రూపేష్ చౌదరి గారు for making this happen. First of all Rupesh Chowdary గారు నిర్మాతగా చేస్తూనే ఈ సినిమాలో హీరోగా చేస్తూ ఇంత మంచి కథని, మరీ ముఖ్యంగా ఇంత మంచి కాంబినేషన్స్ని మన ముందుకు తీసుకురావడం అనేది, ఒక్కసారి కెమెరామ్యాన్, my dear friends, నాకు ప్రపంచం కనిపించట్లేదు, కొంచెం స్పేస్ ఇవ్వరా? మీ మీ పొజిషన్స్కి వెళ్ళండి ప్లీజ్ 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 కూర్చోండి. వస్తారు అందరినీ నేను స్టేజ్ పైకి పిలుస్తా, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు. Yeah, thank you. So yes, షష్టిపూర్తి అనేది ఒకళ్ళ జీవితంలో ఎంత ఇంపార్టెంట్ మూమెంట్ ఆఫ్ లైఫ్ అనేది మనం చాలాసార్లు వింటూ వచ్చాము, చూస్తూ వచ్చాము. మన అమ్మమ్మ తాతయ్య, నాన్నమ్మ తాతయ్యలో షష్టి పూర్తులు మీలో చాలామంది చూసుంటారు. ఆ మూమెంట్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. 60 ఏళ్ల జీవితాన్ని చూసినటువంటి ఆ జంట యొక్క ఎమోషన్స్ ఎలా ఉంటాయి, ఆ ఫ్యామిలీ సిట్యువేషన్స్ ఎలా ఉంటాయి, అసలు ఇవన్నీ ఆలోచించడానికే చాలా డీప్గా ఇంటెన్స్గా అనిపిస్తున్నాయి. సో షష్టి పూర్తి అనే టైటిల్లోనే ఎంత ఎమోషన్స్ని పండించగలిగే అవకాశము, ఆస్కారం ఉందో అక్కడే అర్థమైపోతుంది. ఇలాంటి ఒక కాంబినేషన్ మా ముందుకు రావడం నిజంగా మనందరి అదృష్టం. మరి అసలు సినిమా ఎలా ఉండబోతోంది ఇవన్నీ తెలియాలి అని అంటే ఇవాళ యాక్చువల్లీ గ్లిమ్స్ లాంచే, గ్లిమ్స్తోనే మనల్ని చాలా అట్రాక్ట్ చేయబోతూ ఉన్నారు. మరి ఆలస్యం చేయకుండా ఒకసారి గ్లిమ్స్ లాంచ్లోకి వెళ్ళిపోదాము. ఒక్క మైక్ ఉందా? లేదా నేనే వస్తాలే, నేనే దిగుతా. చేస్తున్నా
Glimpse launch.
Glimpse launch.
మాటిస్తున్నాను నాన్న, అమ్మని మిమ్మల్ని కలిపే బాధ్యత నాది.
అనిపిస్తుంది. సినిమా డెఫినెట్గా మనందరినీ చాలా చాలా కట్టిపడేసి ఇమోషనల్గా ఇంప్రెస్ చేయబోతోంది అని చెప్పి. పవన్ ప్రభా గారు కంగ్రాచులేషన్స్ అండి. నిజంగా అంటే out of all the section of audiences family ఆడియన్స్ని ఇంప్రెస్ చేయడం, థియేటర్కి రప్పించడం అనేది ఆ బిగ్గెస్ట్ ఛాలెంజ్. సో మీరు అది మీ ఫస్ట్ మూవీకే తీసుకుని ఆల్రెడీ గ్లిమ్స్తో కూడా ఇంప్రెస్ చేశారు అని చెప్పాలి. వండర్ఫుల్ అండి, hearty congratulations for that. Of course దానికి ఎలాగూ ఇళయరాజా గారి సంగీతం ఎంత అద్భుతంగా తోడైందో, ఆయన సంగీతం వింటేనే మనకి అది కనెక్షన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. సో ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆల్రెడీ మనకి అలాంటి ఒక ఇంప్రెషన్ని క్రియేట్ చేసింది. అండ్ ఆన్ స్క్రీన్ ఆకాంక్షని మళ్ళీ ఇలాగా మంచి అచ్చ తెలుగు అమ్మాయిలాగా చూడడం చాలా చాలా బాగుంది. And to be honest మనకి national award winning film Shatamanam Bhavati ఆ టింజ్ ఆ జాన్రా కూడా గుర్తు చేశారు అని చెప్పాలి. సో I think ఇది కూడా one of the classic movies in Telugu film ఇండస్ట్రీగా నిలవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. అండ్ మీరు ఈ నేమ్స్ ఏవైతే ఉన్నాయో మన పోస్టర్ పైన, అవి చూస్తేనే సినిమాని ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా ఎంత అద్భుతంగా చేశారు అనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే నాకు తెలిసి ఒక బ్యూటిఫుల్ మ్యాజికల్ క్రియేషన్ ఈ సినిమాకి చేయడం జరిగింది పవన్ ప్రభా గారు. That is Ilaiyaraaja గారి మ్యూజిక్ డైరెక్షన్లో మన ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి గారు లిరిక్స్ రాయడం అనేది ఒక బ్యూటిఫుల్ కాంబినేషన్, మనందరం సెలబ్రేట్ చేసుకుని చెరిష్ చేసుకోవాల్సిన కాంబినేషన్ అని చెప్పాలి. అండ్ అలాంటి ఒక టైటిల్ కార్డ్ని షేర్ చేసుకుంటూ చైతన్య ప్రసాద్ గారు రావడం, హార్టీ కంగ్రాచులేషన్స్ చైతన్య ప్రసాద్ గారు. మనందరికీ ఆయన ఎంత గొప్ప రచయిత, గీత రచయిత తెలుసు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వీళ్ళిద్దరి కాంబినేషన్ ఆ నలుగురు, అది 6 కాలాల పాటు కాదు ఇంకా చాలా కాలాల పాటు ఉండిపోయే ఒక పాట మీ ఇద్దరి కాంబినేషన్లో రావడం, మళ్ళీ ఇప్పుడు అది రిపీట్ అవ్వడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు తెలిసి ఈ షష్టి పూర్తి అనే ఇంత మంచి డెప్త్ ఉన్నటువంటి స్టోరీలో చైతన్య ప్రసాద్ గారి పాట డెఫినెట్గా హైలైట్గా ఉండబోతోంది అని అనుకుంటూ ఉన్నాము. మనందరినీ బోలెడని ఎమోషన్స్లో ముంచి తేల్చబోతున్నటువంటి మనందరికీ ఎంతో ఇష్టమైన జంటని జంటగానే స్టేజ్ పైకి పిలవాలని ఈరోజు నాకు అనిపిస్తుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా డాక్టర్ rajendra prasad గారు, నటకిరీటి rajendra prasad గారిని అండ్ అర్చన మ్యామ్ని టుగెదర్ వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. దివాకర్ గారిగా అండ్ భువనేశ్వరిగా ఈ సినిమాలో కనిపించబోతున్నటువంటి జంట, please please welcome on to the stage. ఈ పిక్చర్ సార్ మాకు కొత్త పెళ్ళి జంటలా ఉంది సార్, షష్టిపూర్తి జంటలా లేదు ఇది. అవును, మాకు తెలియట్లేదు sir time. Thank you, thank you sir. Please sir. Ram, మీరు ఇటు వచ్చేస్తే బెటర్, బ్యాలెన్స్ అవ్వట్లా.
గుడ్ మార్నింగ్ అండి. ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం సార్, నమస్కారం మేడం, నమస్కారం అండి. మీడియా వారి అందరికీ. నిజంగా షష్టి పూర్తి అనే మూవీలో చేసినందుకు నాకు చాలా గర్వంగా ఉందండి, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇందులో ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు డైరెక్టర్ అన్న పవన్ ప్రభాస్ అన్న, thank you అన్న, thank you so much అన్న, మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు. ముఖ్యంగా ఆ సినిమా షష్టి పూర్తి అంటే నాకు అనిపించేది తల్లిదండ్రుల పెంపకం షష్టి పూర్తి తర్వాతనే మొదలవుతుంది అని అనుకుంటానండి. ఎందుకంటే పిల్లలు ఆ రోజు నుంచి వారికి బాధ్యత మొదలవుతుంది. తల్లిదండ్రుల ఏజ్ పెరిగిన తర్వాత పిల్లలు ఏజ్లోకి వస్తారు, ఆ పెంపకం విలువలు అప్పటి నుంచి మొదలవుతాయని నేను అనుకుంటుంటాను సార్. కాబట్టి ఇలాంటి గొప్ప సినిమా షష్టి పూర్తి అంటే మన రియల్ లైఫ్లో ఏం మిస్ అవుతున్నాం అనేది మనం రియల్ లైఫ్లో ఎంత చెప్పినా ఎవరు రియలైజ్ కారు, కానీ ఒక సినిమా రూపంలో చెప్తే మాత్రం ప్రతి ఒక్కరు రియలైజ్ అయ్యి వారి వారి లైఫ్ని చక్కదిద్దుకుంటారనమాట. అలాంటి గొప్ప సినిమాలో గొప్ప హీరో గారి ఆధ్వర్యంలో మరి రూపేష్ గారు, అదేవిధంగా మా నటకిరీటి rajendra prasad గారు, మేడం అర్చనా మేడం గారు అండ్ సింగ్ గారు, ఆక్ష సింగ్ గారు, మరియు చలాకి చంటి అనిల్ భాయ్ మాతో పాటు సార్ రచయిత గారు, please sir, thank you sir. మంచి టీం అండి, అద్భుతమైన టీం. షష్టి పూర్తి మూవీలో నేను కూడా నటించినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి షష్టిపూర్తి సినిమాలు, సమాజం విలువలు పెంచే సినిమాలు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుందాం. మరొకసారి షష్టిపూర్తి మూవీ టీం అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you అండి, thank you so much.
Thank you Ram.
అంటే అది అలా జరిగింది.
మీరే ఇక్కడికి రావాలి.
ముందుగా ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు, మీడియా మిత్రులకి అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా. ఈ సినిమాలో నాది రామ్ది ఒక మంచి క్యారెక్టరు. ఆ క్యారెక్టర్ ఏంటని నేను ఇప్పుడు చెప్పను, కానీ ఇందాక మీరు డైలాగులో విన్నారు కదా. అలానే ప్రొడ్యూసర్ రూపేష్ గారికి, హీరో రూపేష్ గారికి ఇద్దరికి కూడా thank you so much. ముందు అంటే ఈ సినిమాలో ఇప్పుడు ఇక్కడ మాట్లాడాలంటే కొంచెం భయంగానే ఉంటుంది, ఎందుకంటే వెనక మా గురువు గారు ఉన్నారు. ఆయన చూడంగానే ముందు కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి. ఇటు చూడకండి సార్, ఎందుకంటే మాదంతా ఒక బ్యాచ్. ఇందాక ఆయన అక్కడ కూర్చున్నారు. బేసిక్ థింగ్ ఏంటంటేనండి, కొన్ని సినిమాలు చేస్తున్నప్పుడు ఎంజాయ్ చేస్తాం, కొన్ని సినిమాలు చూస్తున్నప్పుడు ఎంజాయ్ చేస్తాం. కానీ బేసిక్గా సెట్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని ఉంటాయి. కానీ మేము అందరం వెయిట్ చేసేవాళ్ళం సార్ ఎప్పుడు వస్తారని, ఎందుకంటే మాకు చేస్తున్నా చూస్తున్నా ఒకటేలాగా ఉంటుంది. కానీ ఆయన రాగానే కొంచెం దడ మొదలవుతుంది. డైలాగులు చెప్పడం చాలా ఇబ్బంది ఆయన ముందు. ఆయన అడ్డం పడతాను అంటున్నారు. నిజం చెప్పండి సార్, నా ఒక్క డైలాగ్ చెప్పనిచ్చారా మీరు నన్ను ఆ రోజు? చెప్పనిచ్చారనుకోండి. But thank you so much అండి మీ అందరికీ కూడా. ఈ సినిమా తప్పకుండా మీ ఫ్యామిలీని ఆ ఫంక్షన్కి తీసుకెళ్తుంది, మీ ఫ్యామిలీని మీకు దగ్గరగా చూపెడుతుంది, మీ ఇంట్లో వాళ్ళని, మీ నాన్నని, మీ అమ్మని దగ్గరగా చూస్తున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే మా అందరికీ అలానే ఉంది కాబట్టి thank you so much.
Thank you అండి, thank you so much. And Chaitanya Prasad garu please. And పాటల కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాం, కానీ మీ మాటల్లో కొంచెమైనా తెలుస్తుందేమో అని ఆశగా ఎదురు చూస్తున్నాం.
అందరికీ నమస్కారం. కొన్ని సినిమాలు కొందరి జీవితాలకి ప్రత్యేకంగా నిలిచిపోతాయి. అలా నాకు ఆ నలుగురు చిత్రం, ఇప్పుడు షష్టిపూర్తి సినిమా. ఈ షష్టిపూర్తి టీంతో మామూలుగా సినిమాలకి ఏంటంటే సినిమా మొదలయ్యాక ఆయా సందర్భాలు వచ్చినప్పుడు పిలిచి పాటలు రాయిస్తారు. కానీ ఈ సినిమాకి నన్ను చాలా ముందు పిలిచారు. ఉదయ్ నందనవనం అని దర్శకుడు, వీళ్ళ ఫ్రెండు, నాకు కూడా ఫ్రెండు. తను ఫోన్ చేసి, సార్ ఒకసారి ఆఫీస్కి వస్తారా, మీతో మాట్లాడాలి పాటల విషయం అంటే, నేను వెళ్ళాను వాళ్ళ ఆఫీస్కి. వెళ్తే నాకు పవన్ అంతకు ముందే ముఖ పరిచయం ఉంది. ఒక గంట మేము ఒక వేరే ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేసాం.
రూపేష్ కూడా అప్పుడే పరిచయం అయ్యారు నాకు. వాళ్ళు కూర్చుని షష్టిపూర్తి అండి సినిమా పేరు, ఇళయరాజా గారి మ్యూజిక్, మీరు ముఖ్యమైన పాట టైటిల్ సాంగ్ రాయాలి అని చెప్పారు. మొదటి సినిమా, దర్శకుడికి మొదటి సినిమా, ప్రొడ్యూసర్కి మొదటి సినిమా, హీరోకి మొదటి సినిమా, ఇళయరాజా గారి పేరు చెప్తున్నారు వీళ్ళు, ఇది అయ్యే పని కాదులే అని అనుమానించాను నేను. నిజంగా జరిగింది. మేము ఫలానా రోజు వెళుతున్నాము, 15వ తారీఖున వెళుతున్నాము, మీకు 16నో 15నో ట్యూన్ పంపిస్తాము, అప్పుడు సిచ్యువేషన్ చెప్తాము అని చెప్పారు నాకు. జరిగినప్పుడు చూద్దాంలే, నేను వెళ్ళిపోయాను. అయితే 2 రోజుల తర్వాతే, సార్ 15, 16 మీరు ఫ్రీగా ఉంటారా, మనం చెన్నై వెళ్ళాలన్నారు. ఎక్కడికి? ఇళయరాజా గారిని కలవడానికి. మీరు ఇక్కడ మేము అక్కడ ఎందుకు, ఆయన వెంటనే పాట కావాలంటే మీరు అందుబాటులో ఉంటారు కదా అని చెప్పారు. టికెట్లు వేసి పంపించారు నాకు. పంపిస్తే అప్పుడు నమ్మాను ఇళయరాజా గారు <laughs> నిజంగా చేస్తున్నారని. ఆ విశేషాలన్నీ వేరే సందర్భంలో చెప్పుకుందాం. ఇళయరాజా గారితో పాట రాయాలి, జీవితంలో ఒక్క పాటన్నా రాయాలి సినిమా ఇండస్ట్రీకి వచ్చినందుకు అన్నది నా కల. ఆ కల నెరవేర్చిన టీం ఇది. అలాగే అన్నయ్య rajendra prasad గారు, ఆ నలుగురు సినిమాలో మా జర్నీ మీ అందరికీ తెలుసు. అందులో రాసిన పాటలు శాశ్వతంగా నిలబడిపోయినాయి.
వినేద్దాము.
అందరికీ నమస్కారం. I'm very excited. నాకు చాలా సంతోషంగా ఉంది that I've been always a part of good scripts, and Shashtipoorthi is one of them. So I would like to thank Pawan Garu and Rupesh Garu for giving me Janki. It's beautiful. You can watch the whole film with your family, the whole family. And being a part of such great artist, Ilaiyaraaja sir, Thota Tharani sir, and then Chaitanya sir, everybody, they have given their heart and soul to this project. Our favorites, Rajendra Prasad Garu and Archana Garu. Of course, like without them, Shashti Purti would not have been possible. So thank you, thank you so much. Ab tak jitna pyar humko mila hai, and I feel that, when the film gets released, I hope that you'll go and watch with your whole family and you're going to love it. Thank you.
We are waiting to watch it. Thank you, thank you so much Akanksha. And Pavan Prabha garu, the director of this film, ఇప్పుడు మాట్లాడతారు. సార్ మీరే.
అందరికీ నమస్కారం అండి. బేసిక్గా మానిటర్ ముందు మైక్ పట్టుకోవడం ఈజీ, కానీ ఇంతకుముందు మైక్ పట్టుకోవడం కొంచెం టెన్షన్గా ఉంది. బట్ it's okay, try చేస్తాను. షష్టిపూర్తి గురించి చెప్పాలంటే చాలా లాంగ్ ప్రాసెస్ అండి అది. Thanks card మొదలుపెట్టి నేను ఆ thanks card ఎంతమందికి చెప్పుకుంటూ వెళ్ళాలంటే మీరందరికీ బోర్ కొడుతుంది.
మనం సినిమా మొత్తం చూసి ఎంజాయ్ చేయబోతున్నాం. బట్ దానికంటే ముందు ప్రొడ్యూసర్గా మాత్రం ఆల్రెడీ చాలా మార్కులు కొట్టేశారు షష్టిపూర్తి కనిపిస్తుంది. ఎందుకంటే ఇంతమంది లెజెండ్స్ని ఒక చోటకి తీసుకువచ్చి ఇంత అద్భుతమైన ప్రాజెక్ట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. సో కంగ్రాచులేషన్స్ చెప్పేస్తూ రూపేష్ చౌదరి గారు ఇప్పుడు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న rajendra prasad గారికి, అర్చన గారికి, చైతన్య ప్రసాద్ గారికి, మిగతా అందరికీ thank you sir, thank you so much for everything. Shashtipoorthi నా మొదటి సినిమా. ఈ సినిమా గురించి ఇప్పుడు అందరూ చెప్పారు, టెక్నీషియన్స్ ఎవరు ఉన్నారు ఏంటి అనేది. నేను పెద్దగా ఈ సినిమా ఇలా ఉంది అలా ఉందని చెప్పడానికి పెద్ద గొప్పగా అయితే ఏం లేదండి. ఆల్రెడీ ఎంత గొప్పతనం అక్కడ ఉందో కనిపించేస్తుంది. సో ఈ సినిమాని నన్ను మీరందరూ ఆదరిస్తారని, మీ ఆశీస్సులు మాకుంటాయని, షష్టిపూర్తి సినిమాకు ఉంటాయని, మా టెక్నీషియన్స్ అందరికీ ఉంటాయని కోరుకుంటున్నాను. Thank you.
Very very short and sweet అండి. Thank you, thank you so much. And ఇప్పుడు ఆకాశం ఏనాటిదో మీపై అభిమానం ఆనాటిది. Yes, Archana ma'am to speak.
వేదిక మీద ఉన్న పెద్దలకు, చిన్నలకు, after a long, long, long time I'm meeting Telugu press, మీ అందరికీ నా నమస్కారాలు. మా I productions producer Rupesh Chowdary and director Pavan Prabha, వీళ్ళ ఇద్దరూ కలిసి నాకు ఈ సినిమాని ప్రపోజ్ చేసినప్పుడు పేరు ఏంటి అని అడిగాను. షష్ఠి పూర్తి అని అన్నారు. నేను ఎవరితో యాక్ట్ చేయబోతున్నాను అని అడిగాను. One of the very, very, very important actor in Indian cinema అని చెప్పాలి rajendra prasad గారి గురించి. rajendra prasad గారు చేసినటువంటి తమిళ సినిమాలు హీరోగా మీరు ఎవరు చూస్తుంటారు బహుశా, కానీ నేను ఎప్పుడూ చూస్తూ ఉంటాను అక్కడ.
He is everybody's actor. He is in everybody's next door actor, which is very important. ఈ ఐడెంటిటీ చాలా అవసరం ఒక యాక్టర్కి. ఆ ఐడెంటిటీతో ఇప్పటి వరకు ఆయన ఒక లెజెండ్గా కంటిన్యూ అవుతున్నారు. So I didn't had any words. Then Ilaiyaraaja గారు ఉన్నారు ఈ సినిమాలో అని అంటే ఆ సినిమాని ఒప్పుకోనటువంటి ఆర్టిస్ట్ ఎవరైనా ఉంటారా? He is that important to everybody's life style and life too. So and Thota Tharani garu, and this is my first, very first film with such a wonderful, aesthetically pleasing and sensible art director. ఈ కాంబినేషన్ గురించి ఆలోచించడమే చాలా చాలా అపూర్వంగా అనిపించింది నాకు. ఇంత కాంబినేషన్ని ఆలోచించి ఒకళ్ళు సినిమా మా దగ్గరికి తీసుకొస్తున్నారు అని అంటే they are really coming with heart. They are not giving us a film, they are giving their mind, their soul and their heart. అది నాకు చాలా కనెక్ట్ అయ్యింది. So I have become part of this film.
Thank you so much. And yes, మరిక మరో గుర్తుండిపోయే పాత్రకి జీవం పోస్తూ మన ముందుకు వస్తున్నటువంటి మనందరి ఫేవరెట్ నటకిరీటి డాక్టర్ rajendra prasad గారి మాటలు ఇప్పుడు వినేద్దాము.
సభా సరస్వతికి నమస్కారం. షష్టి పూర్తి ఏమండి, వాళ్ళ బొందలే వీళ్ళు ఏమనుకుంటారు కానీ ఈ అదృష్టం నా ఒక్కడికైనా లేకపోతే ఇంకెవరన్నా యాక్టర్కు ఉందా? ఇగో మా వాళ్ళు, ఎందుకంటే మీడియా మిత్రులు అన్నాను నేను, మీడియా సోదరులే నాకు. ఎందుకంటే 40 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి కలిసి ఉన్న వాళ్ళు అందరం ఉన్నాం. వీళ్ళందరూ తమ్ముళ్ళు సరే, ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ అయితే అన్నయ్య అన్నయ్య, ఇక ప్రేమలే ప్రేమలు. అది నా భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అదృష్టం. సో మీ అందరినీ కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ కలుసుకోవడం చాలా సంతోషం. షష్టి పూర్తి. ఈ అదృష్టం నా ఒక్కడికైనా ఇంకెవడన్నా యాక్టర్కి ఉందా? అమ్మాయి నువ్వు చెప్పు, అసలు కొన్ని వందల సినిమాలు నాకు యాంకరింగ్ చేసావు కదా, ఈ అదృష్టం నా ఒక్కడిదే.
సార్.
ఓ అదృష్టం ఏంటని అంటావా? వయసుకు తగినట్టు క్యారెక్టర్లు. Rajendra Prasadకి షష్టి పూర్తి.
నవ్వుతారేంట? షష్టిపూర్తి అంటే నిజ జీవితంలో నేను 60 దాటిన తర్వాత తప్పించుకున్నా. ఎవడన్నా నాకు 60 అనుకుంటారని షష్టిపూర్తి పెట్టకుండా తప్పించుకున్నా మా పిల్లల దగ్గర. చచ్చినట్టు భగవంతుడు, మరి నిజం కదా, భగవంతుడు ఏం చేశాడు? ఏడిసావులేరా నీకు షష్టి పూర్తి. ఈ సినిమా నేను మీకు చెప్పాలి అని అంటే ఈ సినిమా కాదు, జీవితం. మీరు ఈ సినిమా చూస్తే కొన్ని కొన్ని నా సినిమాల్లో చూసి మెచ్చుకుని మనకి అందరూ కొంచెం నంది అవార్డులు అవన్నీ వచ్చి నన్ను మెచ్చుకుని మీ అందరి ఇళ్లల్లోనూ ఒక వస్తువు అయిపోయాను నేను. పివి నరసింహారావు అని పాపం ప్రధానిగా చేశారండి ఈ దేశానికి, ఒక తెలుగు ఆయన. ఆయన అనేవాడు, ప్రసాద్ ఎట్లనో తెలుసునా, ఇంట్లో కంచం ఉంటుంది, మంచం ఉంటుంది, ప్రసాద్ సినిమా ఉంటుంది అని చెప్పాడు. ఆయనకి ఇష్టం అది విషయం, పివి నరసింహారావు గారికి ఇష్టం. ఆయన చెప్పినట్టుగా ఒక ఆ నలుగురు ఇలాంటి సినిమాలు చేసిన తర్వాత నాకు భగవంతుడు వేసే భిక్షనే అనుకోవాలి. నిజంగా ఈ సినిమా నేను చేసినందుకు, ఇందాక ఎవరో అన్నారు we feel proud that we have done this film అని మా వాడు తమ్ముళ్ళు ఎవరో అన్నారు. నిజంగా ఈ సినిమాలో నేను కాదు, యాక్ట్ చేసిన అందరూ కూడా they felt proud, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకనంటే సినిమా మారిపోయింది, సినిమా ఇంటికి వచ్చేసింది, ఓటీటీ సినిమా ఇంటికి వచ్చేసింది, థియేటర్ల నుంచి ఇంటికి వచ్చేసింది. అయినా ఫ్యామిలీతో నాకు బాగా గుర్తుండి ఎదురిన మూడు పక్కన పెళ్ళాం, ఇద్దరు పెళ్ళాల ముద్దులు పోలీసు, ఆ కాలంలో మిస్టర్ పెళ్ళాం, ఆ కాలంలో థియేటర్ దగ్గరికి వెళ్తే ఏమండి rajendra prasad గారి సినిమానా అయితే మీ కారు పెట్టడానికి ప్లేస్ ఉండదండి అని. అదేంటండి అని అన్నారు. ఫ్యామిలీలు కదండి వస్తాయి ఆయన సినిమా చూడడానికి, ఫ్యామిలీ ఫ్యామిలీ. ఒక టికెట్ బుకింగ్ కౌంటర్లో 10 టికెట్లు 12 టికెట్లు, ఏరా తమ్ముడు సురేష్ నువ్వు చెప్పు, 10 టికెట్లు 12 టికెట్లు కట్టవాలి అని అంటే అది ఫ్యామిలీ సినిమా అయి ఉండాలి, ఫ్యామిలీతో సహా వచ్చే సినిమా అయి ఉండాలి అని అనేవారండి ఆ రోజుల్లో. అది నిజం కనుకైతే 100% షష్టి పూర్తి మీరందరూ 100% ఇందులో ఉన్న అందం ఏంటో తెలుసా అండి మీకు? చాలా అందం. ఈ పవన్ నాకు ఫస్ట్ కథ చెప్తున్నప్పుడు ఈ మాట అన్నప్పుడు నేను గట్టిగా పట్టుకున్నాను అతన్ని, లవ్తో, ప్రేమతో. ఏంటి అని అంటే ఈ సినిమా షష్టిపూర్తి కథ ఏంటో తెలుసా అండి? ఏమండి, ఏ పిల్లలైనా సరే జీవితంలో వాళ్ళ అమ్మా నాన్న, నువ్వు ఇటురావే, రా, నీ సంగతి ఉందిరా ఇటురా. కాదు, మీ అమ్మా నాన్న పెళ్ళి నువ్వు చూసావా?
మీ అమ్మ ఇదే పిచ్చగా ఉంది. మీ అమ్మ నాన్న పెళ్ళి నువ్వు చూసావా? ఎల్లు, నువ్వు అసలు సరిగ్గా లేదు, దెబ్బేసే అయిపోయింది ఇది. ఇది నన్ను చూసి ఎక్సైట్మెంట్ దీనికి పాపం. వీళ్ళందరూ నాకు బేసిక్గా ఫ్యాన్స్ కదా, వీళ్ళు సగం తప్పులు చేస్తుంటారు. ఇప్పుడు వెలిగింది దానికి, ఇప్పుడు వెలిగింది. సో ఎవరికి జీవితంలో మనం సరే, హలో, మనకి అదృష్టం ఏంటంటే మనకి హిందూ దేశంలో పుట్టి హిందువులు మనం అందరం, మనకి తెలిసి మనం తల్లిదండ్రుల పెళ్ళి మనం చూసే అవకాశం లేదు. ఆ క్యారెక్టరైజేషన్స్ మీరు సినిమాలో చూస్తారు. నిజంగానే ఒక ఇద్దరికీ ఎవరి క్యారెక్టర్ వాళ్ళది ఉండటం అనేది ఒక అదృష్టం కలిసి వచ్చిన విషయం. సరే, మంచి క్యారెక్టరు యాక్టర్గా నేను ప్రూవ్డ్, అంటే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో గోల్డ్ మెడల్ తీసుకుని వచ్చిన దగ్గర నుంచి కూడా నేను I have responsibility. నేను చిరంజీవి గారు అనేవాడు మాట సరదాగా, రాజా బాగా యాక్ట్ చేశాడా, హిట్లర్ అప్పుడు అన్నాడు, రాజా బాగా యాక్ట్ చేశాడు, ఎవరి కోసం చేస్తాడు, చెయ్యపోతే తిట్టాలి కానీ అని వెళ్ళిపోయాడు. అలా నాకు చేయటం రెస్పాన్సిబిలిటీ. సో నాకు దొరకటం అదృష్టం, క్యారెక్టర్లు దొరకటం అదృష్టం. ఇంకా సరదాగా ఒక మాట చెప్పాలి అంటే ఇళయరాజా గారి దగ్గరికి వెళ్ళి షష్టిపూర్తి ఎవడకరా అని అంట. సార్ మన rajendra prasad గారు, వాడా వీళ్ళకి షాకు, వాడంటాడేంటి ఈయన అని. ఆయన లేడీస్ టైలర్ డబుల్ పాజిటివ్ చూడగానే ఉరే అన్నాడు నన్ను వంశీని ఇద్దరిని ఉరే అన్నాడు. అంటే లవ్, ప్రేమ అంటే ఆయనకు అంత నచ్చి సొంతం చేసేసుకోడు. ఇప్పుడు ఒరే అని గబుక్కుని ఎవరిని అంటాం మనం, ఒరే అని ఎవరిని అంటాం గబుక్కుని? మనకు విపరీతంగా నచ్చి మన సొంతం అయితే, మన సొంత మనిషి అయితే ఒరే అని అంటాం. ఆయన వాడా అన్నాడంట. సో అద్భుతమైన టెక్నీషియన్స్ వర్క్ చేసి క్యారెక్టర్స్ అద్భుతంగా మంచి కథ షష్టిపూర్తి అనగానే మీకు ఒక లెవెల్కి కథలు ఎంత జాగ్రత్త తీసుకుని ఉంటారని మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ సినిమాని తప్పకుండా మీరు మన సంస్కృతి, మన సంప్రదాయం, తెలుగువారి సంప్రదాయం, తెలుగువారి సంస్కృతిని మీరు లైక్ చేసేవాళ్ళు, మీకు ఇష్టమైతే కనుక మారిపోతున్న ఈ జనరేషన్లో ఇంకా మన పాత సంప్రదాయాల్ని వాటిని గుర్తు చేయడానికి ఇలాంటి సినిమాలు రావాలి అని అనుకునే వాళ్ళలో నేను ఒకడిని. అందులో నేనే పనిచేయటం అది భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అదృష్టంగా భావిస్తూ, ఈ అదృష్టాన్ని మీరందరూ కూడా థియేటర్లో చూసి, ఫ్యామిలీతో సహా చూసి, మనవరాళ్ళు, చిన్నపిల్లల్ని అందరితో సహా తాత అమ్మమ్మలు నాయనమ్మలు వాళ్ళందరితో కలిపి చూసి మీరందరూ కూడా ఎంజాయ్ చేసి, మేము ఏ కమిట్మెంట్తో అయితే ఈ సినిమాని ఒక సంప్రదాయబద్ధంగా తీసాము. ఒక సంప్రదాయబద్ధం అంటే మన గోల మిస్ అవ్వదు, మన గోల మన గోలే, మన గోల లేకపోతే ఎట్టాగా, లేడీ టైలర్లోనే గోల, ఇవాళకి అదే గోల. సో ఒక గోల చేస్తూనే మన సంప్రదాయాల్ని, మన సంస్కృతిని ఎలా మెయింటైన్ చేసాం, ఎలా సరదాగా సినిమా యొక్క పర్పస్ ఏమిటి అని అంటే, ఇవాళ సినిమాలో కథలు మారిపోయినాయి, చాలా రకాలుగా మారిపోయినాయి. ఏం మారినా మన సంస్కృతి, మన సంప్రదాయం మాత్రం ఎప్పుడు ఉండాలి, ఉంటుంది, ఎప్పటికీ ఉంటుందని ఆ ఉండే వాళ్ళల్లో కొంచెం మేము కూడా ఉన్నాం కాబట్టి ఆ సంప్రదాయాన్ని మీరందరూ కూడా గుర్తు చేసుకుంటూ ఈ సినిమాను చూసి, థియేటర్లలో చూసి మీరందరూ కూడా మన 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 ఇళ్లల్లో ఏం కావాలి, ఏమి ఉంటే మనందరం సంతోషంగా ఉంటాం జీవితానికి, రాబోయే కాలంలో ఇంకా సంతోషంగా ఉండడానికి మనం జీవితంలో ఎలా ఉండాలి అనేది చూడండి, నేర్చుకోండి. ఎప్పటికీ నా లైఫ్ ఉన్నంత వరకు కూడా నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ పాద నమస్కారం.